చెప్పు, దీపాంగ్ని ఎందుకు చంపావు?
సార్, దీపాంగ్ని నేను చంపలేదు సార్. సార్ సార్ సర్పంచ్ మా ల్యాండ్ని దీపాంగ్కి ఇచ్చేశారు. దాన్ని తిరిగి పొందడానికి నేను దేవు దగ్గర హెల్ప్ అడిగాను.
అరే సార్, కానీ నేనేం చేయలేదు.
కానీ నేను వాడిని చంపలేదు సార్.
అబద్ధం చెప్తున్నావు, అబద్ధం చెప్తున్నావు నువ్వు. నువ్వు నీ చెల్లెలతో కలిసి ముందు దీపాంగ్ని కిడ్నాప్ చేశావు, ఆ తర్వాత ఇదంతా చేశావు.
సార్, ప్రీతి చేసిన దాంట్లో నాకు నా కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు సార్. సార్, అది ఏంటంటే ప్రీతికి ఇంకొక అబ్బాయితో అఫైర్ ఉంటుంది సార్. ఆ విషయం మా ఫ్యామిలీకి తెలిసిపోయింది. అప్పుడు తనని దీపాంకిచ్చి పెళ్లి చేసేసాం సార్. కానీ సార్, ప్రీతి మనసులో ఇంకా వేరేదో ప్లాన్ ఉంది సార్. తను దీపాంగ్ డబ్బులతో లండన్ వెళ్ళాలని ప్లాన్ చేస్తుంది.
ఇచ్చుడు గౌరవ్, పోలీసులతో పగ మంచిది కాదు, ఫ్రెండ్షిప్ కూడా. నువ్వు రెండూ చేసుకున్నావు. ఇన్స్పెక్టర్ దేవ్తో ఫ్రెండ్షిప్, మాతో శత్రుత్వం. ఇక నువ్వు తప్పించుకోలేవు. ఇప్పటికైనా అబద్ధం చెప్పడం మానేసి నిజం చెప్పు, లేకపోతే చంపేస్తాను.
అయితే చంపేయండి సార్. సార్, నిజమేంటో మొత్తం మీకు చెప్పేశాను, నన్ను చంపండి.
సార్.
రస్తోగి
సార్, సమస్య ఏంది? నితిన్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు.
రాజీవ్, నేనేం వెళ్ళను, నువ్వు విను. ఇప్పుడు నేను అడిగే ప్రశ్నలకి ఎస్ are no మాత్రమే చెప్పు. నువ్వు వారెంట్ లేకుండా అంబాలాకెళ్ళావా?
సార్, కానీ
చాలు. వెళ్ళటానికి ముందు లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేసావా?
No sir.
Gaurav కాపోనెంట్గా నీకేమైనా ఎవిడెన్స్ ఉందా?
No sir.
Great. Rajiv, ఇప్పుడు నువ్వు చెప్పు, ఈ పని చేసినందుకు నిన్ను సస్పెండ్ చెయ్యాలా లేదా? సస్పెన్షన్ తప్పించుకోవడానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నా. గౌరవ్ని ఇప్పుడే రిలీజ్ చేయి. లోకల్ పోలీసుని క్షమాపణ అడిగి కేసు మూసేయి.
నేను సారీ అడుగుతాను, గౌరవ్ని రిలీజ్ చేస్తాను, కానీ ఈ కేసుని నన్ను హ్యాండిల్ చేయనివ్వండి ప్లీజ్.
రాజీవ్, ఆల్రెడీ నీ దగ్గర చాలా పెండింగ్ కేసులున్నాయి. కానీ ఈ కేసులో నీ ఎనర్జీని, టైంని చాలా వేస్ట్ చేసేసావు. ఏమైనా దొరికిందా?
కానీ సార్, అది
నేను చెప్పింది మాత్రం చేయి, లేదంటే నీ సస్పెన్షన్ ఆర్డర్ నేనే రెడీ చేయాలి. అర్థం చేసుకో.
మీకు అనుజ్ అగ్రవాల్ తెలుసా?
ఆ అబ్బాయిగా అనుజ్ అగర్వాల్ చాలా మంచి అబ్బాయి, అలాగే మంచి డైమండ్ వ్యాపారి కూడా.
ఈ విషయం నాకు కూడా తెలుసు సార్. మీరు ఆయన కుటుంబం గురించి చెప్పండి.
ఎందుకు, మీ అమ్మాయికిచ్చి పెళ్లి చేయడంగా?
<laughs> అలాగే అనుకోండి. నాకొక తమ్ముడు ఉన్నాడు. తన కూతురు పేరు భూమి. తన పెళ్లి కోసం అబ్బాయిని వెతుకుతున్నాం. ఇప్పుడైనా కుటుంబం గురించి చెప్పండి.
హలో
సార్, మీ పాత కేసు లీడ్ మిమ్మల్ని ఫాలో చేసుకుంటూ హెడ్ ఆఫీస్ వరకు వచ్చారు.
ఇలా చూడండి, ఇప్పుడు నేను దీపాంగ్ కేసులో పనిచేయడం లేదు. మీ కొడుకు చనిపోవడం తలుచుకుంటే చాలా బాధగా ఉంది.
వాళ్ళకు కూడా బాధగానే ఉంది, నా కొడుకును చంపిన వాళ్ళకు కూడా.
మీ కొడుకు దీపాంగ్ మరణం వల్ల చాలా బాధగా ఉంది. నన్ను క్షమించండి, దీపాంగ్ లోటును ఎవరు తీర్చలేరు. కానీ చిన్న సాయం పంపిస్తున్నాను, మీకు పనికొస్తుంది.
నిన్న రాత్రి ఈ మెసేజ్ వచ్చింది. ఆ తర్వాత కొంతసేపటి తర్వాత దీపాంగ్ అకౌంట్లో 12 లక్షలు వేశారు. సార్, నాకు డబ్బులు గాని క్షమాపణ గాని వద్దు. నా కొడుకు మరణానికి న్యాయం కావాలి. అందుకే మీ దగ్గరకొచ్చాను.
ఇలా చూడండి, ఈ కేసుని అఫీషియల్లీ రీఓపెన్ చేయడం చాలా కష్టం. అయినా నా తరపు నుంచి నేను ప్రయత్నిస్తాను, ఓకేనా? కమలేష్, ఏ అకౌంట్ నుంచి దీపాంగ్ అకౌంట్కి డబ్బులొచ్చాయో ఆ మెసేజ్ వచ్చిన ఫోన్ నెంబర్ని, రెండింటి డీటెయిల్స్ బయటికి తీ. అన్నట్టు ఇదంతా ఆఫ్ the రికార్డులో ఉండాలి.
Yes sir.
Sir, Deepang వాళ్ళ అమ్మకి వచ్చిన నెంబర్లు రాహుల్ సింగ్ అనే పేరు మీద ఉంది సార్.
సార్, ఈ రాహుల్ సింగ్ అకౌంట్ దగ్గర నుంచి దీపాంగ్కి 12 లక్షలు డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయి సార్. ఈ రాహుల్ సింగ్ నోయిడాలో ఉండేవాడు సార్. ఈ రాహుల్ డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాక అకౌంట్ కూడా క్లోజ్ చేసేశాడు.
ఈ నోయిడా అడ్రస్కు వెళ్ళండి. I'm sure అక్కడ రాహుల్ దొరకడు. కానీ వాడి గురించి అక్కడ ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరకచ్చు.
Okay sir. Sir, మీ ఆలోచన కరెక్టే సార్. రాహుల్ ఇప్పుడు అక్కడ లేడు, కానీ సంవత్సరం ముందు అక్కడే ఉండేవాడు. వాడు వెళ్ళిన ఒక నెల తర్వాత వాడిని వెతుక్కుంటూ చాలాసార్లు పోలీసులు వచ్చారంట. వాడిని వెతుక్కుంటూనే సార్.
దేనికోసం?
అన్నీ ఫ్రాడ్ కేసులు సార్.
ఒక నిమిషం. ముందు ఈ రాహుల్ సింగ్ని ప్రొఫైల్ని ఎన్సీఆర్ పోర్టల్లో సెర్చ్ చేశాను. వాడి పేరు మీద జైపూర్లో ఒక కేసు నమోదైంది, అబిట్మెంట్ సూసైడ్ది. ధనుష్ దయ్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. రాహుల్ అండ్ టీం కలిసి వాడికి అబద్ధ పెళ్లి చేశారు. తర్వాత వాడి భార్య మత్తుమందు కలిపి డబ్బుని నగల్ని తీసుకుని పారిపోయింది. తరువాతి రోజు ధనుష్ తన రూంలోనే చనిపోయాడు. వాడి కడుపుకి బుల్లెట్ తగిలింది. ఇప్పుడు వాళ్ళమ్మ ధనుష్ని మర్డర్ చేశారు అంటోంది.
సార్, ఈ రాహుల్ లాంటి ఫ్రాడ్ వెధవలు దీపాంగ్ వాళ్ళ అమ్మకి డబ్బులు ఎందుకు ఇచ్చాడు? క్షమాపణ ఎందుకు అడుగుతున్నాడు?
మనం జైపూర్లో ధనుష్ ఫ్యామిలీని కలవాలి. ఏదైనా లీడ్ దొరికే అవకాశం ఉంది.
మా ధనుష్ సూసైడ్ చేసుకోలేదు. తన కూతురు కోసం బ్రతికేవాడు నా కొడుకు ధనుష్.
చూడండి, మీ బాధ నేను అర్థం చేసుకోగలను. కానీ మీరు మాకు సహాయం చేస్తే మీ కొడుకును అన్యాయంగా చంపిన వాణ్ణి మేము శిక్షించగలం.
కమలేష్,
వీడి పేరు కర్ష్యాం. హత్య జరగడానికి కొన్ని రోజుల ముందే వీణ్ణి డ్రైవర్గా పెట్టుకున్నాం.
సరే, ఈ అబ్బాయి కూడా వాడుతున్నాడా?
లేదు, వీణ్ణి నేనెప్పుడూ కూడా చూడలేదు.
మీ దగ్గర పెళ్లి ఫొటోస్ ఉంటాయి కదా?
తను శ్వేత, ఆ పక్కనున్నది వాళ్ళన్నయ్య. ఇక ఆమె వాళ్ళిద్దరికీ అమ్మ.
సార్, వీళ్ళని మోసం చేసి చూస్తుంటే కన్ఫామ్ వీళ్ళు కూడా ప్రొఫెషనల్ గ్యాంగే.
ఇది వీళ్ళ మొదటి పనిలా నాకు అనిపించట్లేదు. ఇంతకు ముందు కూడా ఇలా చేస్తుంటారు.
ఇంకా ఇలాంటివి ఎన్ని కేసులున్నాయో నేను ఇన్వెస్టిగేషన్ చేస్తాను సార్.
కానీ ఏం చేయాలన్నా త్వరగా చెయ్యి. ఈ గ్యాంగ్ ఇంతటితో ఆగేలా అనిపించట్లేదు. వాళ్ళ నెక్స్ట్ వేటని ఖచ్చితంగా వెతుకుతూ ఉంటారు.
ఎప్పుడూ నువ్వు నాకు అమ్మ రోలే ఇస్తావా? ఏదైనా అక్క రోలు ఇవ్వచ్చు కదా.
ఉసే ముసల్దానా, అట్లీస్ట్ అమ్మ రోలైనా సరిగ్గా చేయి. ఒక విషయం, ఎక్కువ మాట్లాడావనుకో అమ్మ కాకుండా అమ్మమ్మ క్యారెక్టర్ ఇస్తాను.
ఇక చాలా ఆపు.
పెద్ద వచ్చేసింది అక్క క్యారెక్టర్ కావాలట.
మరి నాకే రోలిస్తావ్? చెల్లి రోలిస్తావా?
అరే రూపా నా డార్లింగ్, నీకు చెల్లి రోల్ ఇస్తానా? పిచ్చా నీకేమనా? నీకు నా వైఫ్ రోల్ ఇస్తాను.
గిరీష్, కృపా వెళ్ళి నీళ్ళు తీసురా.
ఎంత అందంగా ఉంది.
ఇక్కడేం జరుగుతుంది? నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను రూపా దగ్గరికి వెళ్ళొద్దని. నీకు అర్థమవుతుందా? ఇప్పుడే చెప్తున్నా, తను నీకు భార్య అవదు, అర్థం చేసుకో.
నువ్వు ఎందుకని ఇంతగా కోపడుతున్నావు? నువ్వే నా గర్ల్ ఫ్రెండ్, నువ్వే నా స్వర్గం, నువ్వే నాకంతా.
నిజంగానా?
అరే నిజంగానే చెప్తున్నాను.
కమలేష్, ఎన్సీఆర్బి రిపోర్ట్ చూస్తుంటే ఇలాంటివి 26 ఫ్రాడ్ కేసులున్నాయి. పెళ్లి అనే పేరుతో మనుషుల్ని మోసం చేస్తున్నారు. ఈ కేసెస్ లింక్ పంపుతున్నాను, దీన్ని ప్రింటౌట్ తీసుకో.
సార్, ఈ అన్ని కేసెస్లో ఒక్క విషయం మాత్రం కామన్గా ఉంది. ఇందులో ఉన్న ప్రతి అమ్మాయికి వయసు 30 పైన.
సార్, ఇందులో అందరూ డివోర్సు లేకుంటే వాళ్ళ వైఫ్ చనిపోయిన వాళ్లే. కానీ ఒక్క విషయం, అందరూ కోటీశ్వరులే.
ఈ గ్యాంగ్ ప్లానింగ్ ఫస్ట్ క్లాస్గా చేస్తున్నారు. ఒక్కో సందర్భంలో సోషల్ మీడియాలో ఫేక్ ప్రొఫైల్ని క్రియేట్ చేస్తున్నారు చూడండి. చాలా ఐడీస్ క్రియేట్ చేస్తున్నారు. ఇంకా ఏ ఊర్లో ఇది క్రియేట్ చేస్తున్నారో అక్కడ బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేస్తున్నారు.
ఒకవేళ అబ్బాయి ఇంటి వాళ్ళు బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే ఏ తప్పు దొరకకూడదని వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉన్నారు సార్. ఇంకా పెళ్ళైన వెంటనే 24 గంటల్లో మొత్తం దోచుకుని వెళ్ళిపోతున్నారు సార్. ఒక్క సాక్ష్యం కూడా లేదు.
ఈ గ్యాంగ్ ఎలా పనిచేస్తుందో అది మనకు తెలిసింది. కానీ వీళ్ళు టార్గెట్ ఎలా ఎంచుకుంటున్నారో అది మనం తెలుసుకోవాలి. అప్పుడే నెక్స్ట్ టార్గెట్ ఎవరై ఉంటారు, ఎక్కడుంటారో మనం తెలుసుకోవచ్చు.
సార్, ఒక్క కేసు జైపూర్, 2 మధుర, 1 పానీపట్, ఇవన్నీ చూస్తే ప్యాటర్న్స్ లాగే లేదే సార్.
ఈ ఊర్లకెళ్ళి అన్ని విక్టిమ్స్ని కలుద్దాం. ఈ కేసులో చాలా లోతు వరకు మనం వెళ్ళాలి. అప్పుడే ఏదైనా క్లూ దొరుకుతుంది.
ఇందులో ఉన్న విక్టిమ్స్ అందరూ న్యూస్ పేపర్లో పెళ్లి యాడ్ వేశారు. అంటే గ్యాంగ్ ముందు యాడ్స్ని చదువుతున్నారు, ఆ తర్వాత టార్గెట్ని ఎంచుకుంటున్నారు. ఒక పని చేద్దాం, న్యూస్ పేపర్లో పెళ్లికి ఒక యాడ్ ఇద్దాం. ఎలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తారో అలాగే యాడ్ ఇవ్వాలి.
కరెక్ట్.
వేటాడే వాళ్ళని వేటాడదాం. కమలేష్, ఆ యాడ్లో నా పేరు ఎందుకు వేశావు? ఆల్రెడీ ఇద్దరు కాల్ చేసేశారు.
సారీ సార్, కానీ రస్తోకే ఐడియా ఇచ్చింది.
ఎనీవేస్, ఈరోజు యాడ్స్లో 11 మంది నేను ఎంచుకున్నాను. వీళ్ళు ఈ గ్యాంగ్కి పొటెన్షియల్ టార్గెట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ చూడండి, వీళ్ళందరినీ కాంటాక్ట్ చేయండి, వీళ్ళని అలర్ట్గా ఉండమనండి.
సార్, ఒక ఫ్యామిలీ దొరికింది. వాళ్ళకి రీసెంట్గా ఒక అమ్మాయి సంబంధం వచ్చింది. అసలు విషయం ఏంటంటే ఆ అమ్మాయి ముఖం అస్సలు ఆ అమ్మాయి ఫ్రాడ్ ముఖంలాగే ఉంది సార్. రేపు 11 గంటలకి సంబంధం కుదుర్చుకుంటానికి వాళ్ళు వస్తున్నారు.
రస్తోగి, మంచి అవకాశం. ఒక పని చేయి, టీం మొత్తాన్ని రేపు మార్నింగ్ అక్కడికి వెళ్ళిపోమని చెప్పు, సివిల్ డ్రెస్లో. ఈసారి వీళ్ళు తప్పించుకోకూడదు.
అలాగే సార్.
కమలేష్, పొజిషన్ తీసుకోండి.
Yes sir.
నేను ఎప్పుడు మీకు సిగ్నల్ ఇస్తానో అప్పుడు బయటికి రండి, ఓకే?
రే హీరో, ఇలా రారా. అరే నిన్నేరా పిలిచేదిట. ఆగు, ఆగరంటే. ఏ రా రా రా, తొందర పట్టుకో పట్టుకో పట్టుకో. ఏ ఆగరా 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 అంటే. లెగరా లెగరా లెగరా, రారా. నువ్వు అత్తారింటికి వెళ్ళటానికి టైం వచ్చింది, రా పద.
రస్తోగి,
సారీ సార్, నేను ఎంత ప్రయత్నించినా వాడిని పట్టుకోలేకపోయాను సార్.
మరేం పర్వాలేదు, బండి తండి బండి.
గిరీష్, నీకేం అవలేదుగా? దెబ్బలు తగలేదుగా?
అరే నాకెందుకు దెబ్బలు తగులుతాయి? వాళ్ళకే దెబ్బలు తగులుంటాయి.
అరే పోలీసులతో పగ పెట్టుకుంటే చాలా కష్టం. ఇప్పుడు చూడు వాళ్ళు మనల్ని ఎలా వెంటాడుతారో అని.
అయితే ఇప్పుడేం చేద్దాం?
ఒక పని చేద్దాం. ఆ కర్నల్ సంతోష్ ఉన్నాడు కదా, వాడు పెళ్లికి చాలా తొందరపడుతున్నాడు.
ఓ పని చేద్దాం, తేజుని వాడికిచ్చి పెళ్లి చేద్దాం. తేజు 2 నెలలు వాడింట్లోనే ఉంటుంది. మనం ఎక్కడైనా దాక్కుందాం.
కానీ గిరీష్ కూడా నా అన్నయ్యలాగా అక్కడే ఉండొచ్చు కదా.
అరే తేజు, పిచ్చిదానిలాగా మాట్లాడకు. సరే ఒక విషయం చెప్పు, నీకు పెళ్ళైపోతుంది, నీతో పాటు అన్నయ్య కూడా వస్తాడా ఏంటి? తేజు రిలాక్స్, నేను నీతో ఉన్నాను కదా.
కానీ
నేను చూడ్డానికి వస్తూ ఉంటాను కదా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? చెల్.
కమలేష్, ఈ గ్యాంగ్ ఇప్పుడు చాలా అలర్ట్ అయిపోయి ఉంటారు. అన్నట్టు మనం ఎప్పుడైతే దీని గురించి...
రస్తాకి డ్యూటీలో జాయిన్ అయ్యాను సార్.
అరే రస్తోగి గారు మీరా? మీరిప్పుడు రెస్ట్ తీసుకోవాలి కదా.
సార్ ఇప్పుడు నేను చాలా బాగున్నా. ఇంకా మనం ఆ పెళ్లి గ్యాంగ్ని పట్టుకోవాలి కదా సార్. సార్ విషయం ఏంటంటే మనమంతా ఒక ఫ్యామిలీ కదా. ఇన్నాళ్ళ నుంచి మిమ్మల్ని చూడలేకుండా ఉండలేకపోతున్నా.
సార్ దగ్గర తిట్లు తిని అలవాటైపోయిందని డైరెక్ట్గా చెప్పు.
ఓకే కదా?
హలో, చెప్పు. అవునా, thank you, thank you Rathi. Sir, Longway station నుంచి రాటీ ఫోన్ చేశాడు. వాడు నా ఫ్రెండ్. లాంగ్వేలో ఒక బాడీ దొరికిందని రాటీ చెప్పాడు సార్. మన కేసుకి ఏదైనా సహాయపడచ్చు.
సార్ వీడే నా పైన దాడి చేసింది.
వీడే ఎప్పుడు పెళ్లి కూతుర్లకు అన్నయ్యగా నటించేవాడు. కానీ వీణ్ణెవరు చంపారు? గ్యాంగ్ వాళ్ళ లేకపోతే ఇంకెవరన్నానా?
సార్ వీడి నిజమైన పేరు గిరీష్ తిరివేది.
సార్, కర్నాల్లో అజయ్ అనే పేరుతో ఒక ఆయన కంప్లైంట్ ఫైల్ చేశాడు సార్. వాడి తమ్ముడు గిరీష్, వాడి చెల్లి కొడుకు గిరీష్, వీళ్ళిద్దరూ కిడ్నాప్ చేశారు. ఇదే ఎఫ్ఐఆర్ కాపీ సార్. ఈ అగ్రేష్ కూడా ఈ గిరీష్ గ్యాంగ్ మెంబరే.
అంటే ఎవరిపైన ఇన్ని కంప్లైంట్స్ ఉన్నాయో వారిపైనే మిస్సింగ్ కంప్లైంట్ ఉందా? విచిత్రంగా అనిపించట్లేదు?
సార్, గిరీష్ని మర్డర్ చేసేశారు సార్. అయితే అగ్రేష్ ప్రాణం కూడా ఆపదలో ఉందంటారా?
కర్నాన్ పోలీసుతో మాట్లాడండి. ఎవరి వల్ల అందరి ప్రాణాలకు ప్రమాదమా, వాళ్ళ ప్రాణాలకే ప్రమాదమా?
సార్, అజయ్ కుమార్ 2 రోజుల ముందే ఇన్ఫార్మ్ చేశాడు. మేము ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిన తర్వాత గిరీష్ చనిపోయాడన్న వార్త విన్నాం. ఆ తర్వాత మేము అజయ్ నెంబర్ కూడా ట్రై చేశాం. ఆ తర్వాత వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది.
సార్, ఈ అజయ్ రికార్డ్ ఏం దొరకలేదు, కానీ అజయ్ ఫోన్ని సర్వేలెన్స్లో వేశాము. కాన్స్టెంట్లీ ఏదో ఒక నెంబర్తో టచ్లోనే ఉంటున్నాడు. ఆ నెంబర్నేమో ఫేక్ ఐడి ఇచ్చి కొన్నారు.
వీడిపైన ఒక కన్నేసుంచండి, ఎక్కడో ఏదో తేడా కొడుతోంది.
పక్షి పంజరానికి వచ్చింది సార్. అజయ్ నా కళ్ళ ముందే ఉన్నాడు.
అంటే నిజంగానే నీ అన్నయ్య అబద్ధపు రిపోర్ట్ రాశారా?
సరే సార్. ఓకే పదరా పదరా అంటే.
తీసుకువెళ్ళండి. నడు. ఇక చెప్పు అగ్రేష్, గిరీష్ని ఎవరు చంపారు?
మాట్లాడడం మొదలు పెడతావా లేకపోతే నేను కొట్టం మొదలు పెట్టినా?
సార్, ఇదంతా చేసింది సంతోషే సార్.
ఎవరు సంతోష్?
కొన్ని వారాల ముందు తేజుకి వాడికిచ్చే పెళ్లి జరిపించాం సార్. తను 2 నెలలు అక్కడుంటే బాగుంటుంది అనుకున్నాం సార్. కానీ అమ్మాయి చాలా పెద్ద మోసం చేసింది. డబ్బు మొత్తం తీసుకుని పారిపోయింది.
అంటే మోసం చేసే వాళ్ళకే మోసం జరిగిందా?
అవును సార్. కానీ సంతోష్ గాడు చాలా పెద్ద క్రిమినల్. వాడు మా ఇద్దరినీ పట్టుకున్నాడు. నేనైతే ఎలాగోలా బయటపడ్డాను సార్. కానీ ఆ గిరీష్ గాడు అక్కడే ఇరుక్కుపోయాడు. ఆ తర్వాత నేనైతే మీ దగ్గరికి రాలేను. అందుకే మా తమ్ముడు అజయ్కి చెప్పాను సార్, నేను గిరీష్ ఇద్దరం మిస్సింగ్ అని రిపోర్ట్ చేయమన్నాను.
అప్పుడు పోలీసులు గిరీష్ని వెతుకుతారు, దోష్ దగ్గర నుంచి వాళ్ళని కాపాడేద్దామని కదా?
అవును సార్, అందుకనే నేను అక్కడ దాక్కున్నాను. గిరీష్ తలరాత ఇంత దారుణంగా ఉంటుందని నాకు తెలియదు సార్. వాడు చనిపోతాడని నేను అనుకోలేదు.
ఏయ్, ఏడుస్తూ నా దగ్గర నటించుకో. దీపాంగ్ తెలుసా?
తెలుసు సార్. మాతో పని చేయడానికి తేజస్వినినే వాడిని తీసుకొచ్చింది. కొన్ని రోజులు పని కూడా చేశాడు సార్. కానీ హఠాత్తుగా వాడు ఒకరోజు మాయమైపోయాడు.
అబద్ధం చెప్తున్నావా? కొత్తగా కథ చెప్తున్నావా? దీపాంగ్ని చంపేశారు. ఇప్పుడు వాడి మర్డర్ గురించి నీకేం తెలిసినా చెప్పే, లేదంటే నిన్ను నేను.
సార్, నేను నిజం చెప్తున్నాను. అతన్ని చంపేశారు అని నాకు మీరు చెప్తేనే తెలుస్తుంది.
అయితే వాళ్ళ అమ్మ డబ్బులు ఎందుకు పంపించావు? ఎందుకు క్షమాపణ అడిగావు?
నేను డబ్బులు పంపలేదు, క్షమాపణ ఎవరినీ అడగలేదు సార్. ఈ పని కూడా తేజస్వినియే చేసిందనుకుంటాను. చేయాల్సిందంతా చేసి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో.
తేజస్వి లేటెస్ట్ నెంబర్ ఇవ్వు, ఇంకా సంతోష్ శర్మ నెంబర్ ఇవ్వు.
నువ్వటెళ్ళు, నువ్వురా, నువ్వు నాతో పాటురా. ఏయ్, ఈ అమ్మాయిని నువ్వు ఇక్కడ ఏమైనా చూసావా?
లేదు సార్.
సార్, అగ్రేష్ ఇచ్చిన తేజస్వి నెంబర్ ఇంకా ఆఫ్లోనే ఉంది సార్.
అయితే మొబైల్ IMEI నెంబర్ని బట్టి లొకేషన్ కనిపెట్టండి.
సార్, IMEI number cyber సెల్కి ఇచ్చేశాను సార్. అలాగే సంతోష్ శర్మ ఫోన్ కూడా సర్వేలెన్స్లో ఉంచమన్నాను సార్.
అయితే తేజస్వికి లుకౌట్ నోటీస్ సర్వ్ చేయండి. కమలేష్, ఈ ఫ్రాడ్ పెళ్లి గ్యాంగ్ మనకు దొరుకుతుంది. మన మొదటి కేస్ ఇంకా సాల్వ్ అవ్వలేదు. దీపాంక్ని ఎవరు ఎందుకు చంపుంటారు?
ఆ సంతోష్ శర్మ ప్రాపర్టీ మొత్తాన్ని చెక్ చేశాం సార్, కానీ వాడు ఎక్కడా దొరకలేదు. కానీ వాడికి తెలిసిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ సంతోషు మాకెక్కడా దొరకలేదని. కానీ వాడు ఒక నిర్ణయం తీసుకుంటే అదే చేస్తాడంట.
సార్, ఈ సంతోష్ కూడా తేజస్విని ఎతుకుతున్నాడేమో పగ తీర్చుకోవడానికి.
ఈ సంతోష్ తేజస్విని వెతికి పట్టుకునే లోపు మనం తేజస్విని పట్టుకోవాలి.
హలో సార్, నేపాల్కి ఒక టికెట్ బుక్ చేస్తారా? ప్లీజ్ డీటెయిల్స్ రాసుకోండి.
హలో సార్, EMI number track అయింది. ఆ అమ్మాయి ఫోన్ ఆన్ అయింది. సరే, మ్యాప్ లొకేషన్ పంపిస్తాను.
వెళ్ళొచ్చన్నయ్య.
సార్, ఈ తేజస్విని సిగ్నల్స్ ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో చూపిస్తుంది సార్.
నేను గిరీష్ని చాలా ప్రేమించాను సార్. వాడి కోసం ఇంటిని వదిలి వచ్చేశాను. మేమిద్దరూ చిన్న చిన్న ఫ్రాడ్లు చేసేవాళ్ళం. కానీ ఆ తర్వాత అగ్రీష్ని కలిశాం. అగ్రీష్తో పాటు కలిసి గిరీష్ అందరినీ పెళ్లి చేసుకుని డబ్బులు దొంగిలించేవాడు. వాడి ప్రేమ గుడ్డిదాన్ని చేసింది. అందుకే నేను కూడా సపోర్ట్ చేశాను.
దీపాంగ్ని నువ్వే గ్యాంగ్లకు తీసుకొచ్చావా?
దీపాంగ్ నేను ఒకే కాలేజీలో చదువుకున్నాం. నాకు దీపాంగ్ సహాయం కావాల్సి వచ్చింది.
ఎలాంటి సహాయం?
సార్, గిరీష్ని చాలా ప్రేమించాను. కానీ గిరీష్ గ్యాంగ్లో ఎప్పుడు ఏ కొత్త అమ్మాయి వచ్చినా తనతో కలిసిపోయేవాడు. నాకు చాలా కోపం వచ్చింది. గిరీష్కి నాపై జెలస్ రావాలనుకున్నా. అప్పుడే దీపాంగ్ దొరికాడు.
దీపాంగ్ ఎందుకు మీతో కలిశాడు?
వాడు ఫారెన్ వెళ్ళాలనుకున్నాడు. తన భార్య దగ్గర ప్రతీకారం తీసుకోవాలని లండన్ వెళ్ళడానికి చాలా డబ్బులు కావాల్సి వచ్చింది. అందువల్ల మాతో కలిసి పనిచేశాడు. గిరీష్కి కోపం తెప్పించడానికి దీపాంగ్తో దగ్గరయ్యేలా నటించాను.
ఎంత చేసినా అలాంటి వాళ్ళు మారరు.
అవును సార్, నేను నిజంగా ప్రేమిస్తున్నానని గిరీష్ అనుకున్నాడు. గిరీష్ వాళ్ళ ఫ్రెండ్స్తో దీపాంగ్ని ఎక్కడో పంపించాడు.
ఓ.
రాజు ఇంకా పునీత్.
వాళ్ళిద్దరూ కిల్లర్స్.
వాళ్ళిద్దరూ ఎక్కడున్నారు?
వాళ్ళు ఎంపీలో ఏదో జైల్లో ఉన్నారు. వేరే కేసు కోసం శిక్షలో ఉన్నారు.
అయితే దీపాంక్ అమ్మకి నువ్వే డబ్బులు పంపించావా? ఎందుకు?
దీపాంగ్ ప్రాణం నా వల్లే పోయింది సార్. చాలా బాధపడ్డాను.
నువ్వు అగ్రేష్కి గిరీష్కి చెప్పా పెట్టకుండా సంతోష్ ఇంటి నుంచి పారిపోయావు.
దీపాంగ్ హత్యకి ప్రతీకారం తీసుకోవడానికి గిరీష్ ఇంకా అగ్రీష్ కలిసి సంతోష్తో పెళ్లి చేయడానికి ప్లాన్ వేశారు.
తేజుని వాడికిచ్చి పెళ్లి చేద్దాం. 2 నెలలు తన్ని అక్కడే ఉండనిద్దాం. మనిద్దరం ఎక్కడైనా దాక్కుందాం.
అప్పుడు నేను కూడా ప్లాన్ చేశాను.
ఇక నీ ప్లాన్ సక్సెస్ అయిపోయింది. 2 నెలలకు ముందుగా పెళ్ళైన మరుసటి రోజే సంతోష్ ఇంటి నుంచి డబ్బు తీసుకుని పారిపోయావు. కోపంలో ఆ సంతోష్ అగ్రేష్ని గిరీష్ని కిడ్నాప్ చేశాడు.
తర్వాత గిరీష్ని చంపేశాడు. వాడి తలరాత బాగుంది, వాడు తప్పించుకున్నాడు.
ఇంకా దీపాంక్ డెడ్ బాడీని మార్చురీ నుంచి ఎందుకు తీసుకెళ్ళావు?
గిరీష్ చెప్పినందువల్ల. ఎందుకంటే రహస్యం బయటకు వస్తుందని గిరీష్ చాలా భయపడ్డాడు. పోలీసులు పట్టుకుంటారని భయపడ్డాడు.
ధనుష్ను కూడా గిరీషే చంపాడా?
లేదు సార్, ధనుష్ సూసైడ్ చేసుకున్నాడు. నేను ఇంటి నుండి పారిపోయిన రోజు సార్. సార్, నేను వాళ్ళని మోసం చేశానంతే, చంపాలనుకోలేదు సార్. ధనుష్ ఇంకా దీపాంకి జరిగిన దానికి నేనే కారణం సార్.
ఇక ధనుష్ కూతురు తృప్తి, తన సంగతేంటి? తన గురించి థింక్ చేయలేదా? ఒక కూతురికి నాన్న లేకుండా చేసేసావు నువ్వు. నీ క్రైమ్ లిస్ట్ చాలా పెద్దది తేజస్వి. ఈ పాపం నిన్నెప్పటికీ వదిలిపెట్టదు.